ఉత్తరాంధ్రలోని ప్రముఖ శైవ క్షేత్రమైన పుణ్యగిరిలో వెలిసిన శ్రీ ఉమాకోటి లింగేశ్వర ఆలయానికి శివరాత్రి సందర్భంగా చుట్టుప్రక్కల ప్రాంతాల నుండి అనేక మంది భక్తులు జాతరకు విచ్చేశారు.
ఇక్కడ కొండపై నుంచి జాలువారే నీటి సవ్వడి, అల్లరి చేసే మర్కట మూకలు, పురాణ గాథలతో ముడిపడిన సందర్శనీయ స్థలం పుణ్యగిరి. కొండల నడుమ ఉమా కోటిలింగేశ్వరుడు కొలువుదీరిన పుణ్యక్షేత్రం. ఉత్తరాంధ్రలో విశిష్ట శైవ క్షేత్రంగా వాసికెక్కిన పుణ్యగిరి ఈ నెల 8, 9 తేదీల్లో జరగనున్న శివరాత్రి జాతరకు సిద్ధమవుతోంది. భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఉండేలా అధికార యంత్రాంగం ఏర్పాట్లు చేస్తోంది.
శివాయ. శ్రీ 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 ఉమాకోటిలింగేశ్వర స్వామివారి దేవస్థానం, విజయనగరం జిల్లా శృంగవరపుకోట మండలం ఎస్కోట ఈ యొక్క గ్రామంలో వెలిసి శ్రీ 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 ఉమాకోటిలింగేశ్వర స్వామివారండి. మనం చూస్తున్న స్వామివారి కిందన పాలరాతి నందీశ్వరుడు శివలింగం కూడా స్వయంభూగా వెలిశాయి. అవి భూగర్భంలో ఉన్నాయి, తీయడం కుదరలేదు కాబట్టి దానిపైన దీన్ని కాశీ నుంచి తెచ్చి 1973లో ప్రతిష్ఠ చేశారండి. అలాగే మన గుడి దగ్గర నుంచి 10 కిలోమీటర్ల దూరం వెళ్ళేటట్టయితే అక్కడ విరాట పర్వతం ఒకటి ఉందండి. అక్కడ పాండవులు అజ్ఞాతవాసం చేసేవారు. అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి కింద స్వామివారిని అభిషేకం చేసుకునేవారు. స్వామివారిని అభిషేకం చేసుకుంటూ పక్కన ఒక జలం వస్తూ ఉంటుందండి. దాన్ని పుట్టుధార అంటారండి. ఆ యొక్క జలం ఏమిటంటే 365 రోజులు 24 గంటలు వస్తూనే ఉంటుంది. ఆ నీరు ఎక్కడి నుంచి వస్తుందో ఎవరికీ తెలియదు. దాన్ని పుట్టుధార అంటారు. అలాగే మరి కొంచెం క్రిందకి వెళ్ళేటట్టయితే అక్కడ త్రినాథ స్వామి గృహ అని చెప్పేసి ఒకటి ఉంది. ఆ గుహలో పైన ఆవు పొదుగులు ఉంటాయి, కిందన 3 శివలింగాలు ఉంటాయి. ఆవు పొదుగులో చుక్కా చుక్కా అని శివలింగాల మీద అభిషేకం జరుగుతూ ఉంటుంది. అది దాటి మరి కొంచెం క్రిందకి వెళ్ళేటట్టయితే కోటి లింగాలు అని చెప్పేసి ఉంటుంది. ఒక లింగం తక్కువ కోటి లింగాలు అనమాట. అక్కడ అర్జునుడు పాశుపతాస్త్రం గురించి తపస్సు చేస్తే మూషాసురుడు అనే రాక్షసుడు పంది రూపంలో వస్తాడు. ఆ బాణాన్ని సంధించేటప్పుడు ఆ పందికి తగులుతాదన్నమాట. ఆ పంది శివశివ అనగానే కైలాసంలో శివుడు ప్రత్యక్షమయ్యి ఇక్కడ ఎవరైనా చనిపోయిన వాళ్ళ హస్తికలు కానీ కలిపితే కైలాసానికి చేరుతాయని చెప్పి వరమిస్తారు. అందుకని ఇక్కడ చుట్టుపక్కల ఉన్న గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ హస్తికలు కలుపుతూ ఉంటారు. హస్తికలు కలిపిన కొన్ని రోజులకి వాటికి సున్నరాళ్ళ కింద తయారవుతాయి. అది దాటి మరి కొంచెం క్రిందకి వెళ్ళేటట్టయితే ధారగంగ మురయన్స్ ఉంటుందండి. ఆ లోలోంచి కాశీకి వెళ్ళే త్రోవ ఉండేది. 100 సంవత్సరాల క్రితం నారాయణం భజగనే స్వామీజీ ఇక్కడి నుంచి కాశీకి వెళ్ళి అక్కడి నుంచి జలం తెచ్చుకొని కింద స్వామివారిని అభిషేకం చేసుకునేవారు. స్వామివారికి ఉన్న ప్రత్యేకత ఏమంటే పుణ్యగిరి ఎప్పుడు అనుకుంటే రాలేరు, అనుకోకుండా బయలుదేరడమే స్వామివారికి ఉన్న విశిష్టత. అది అంటే ఫలానా టైంకి పుణ్యగిరి వెళ్దాం అనుకుంటే అది ఎన్ని సంవత్సరాలు అయినా సరే జరగదండి. అనుకోకుండా అంటే ముందు రోజు రాత్రి అనుకోవడం లేదా అప్పటికప్పుడు అనుకోవడం, ఏదైనా ఊరు వెళుతూ మార్గ మధ్యలో వచ్చి చూసుకోవడమే స్వామివారికి ఉన్న విశిష్టత అదండి. ఇది 7000 సంవత్సరాల కిందదండి ఈ యొక్క క్షేత్రం అండి. ఈ యొక్క మహాశివరాత్రి రోజు రాత్రి 12 గంటలకి స్వామివారికి మహారుద్రాభిషేకం జరుగుతూ ఉంటుందండి. అలాగే కార్తీక మాసం 4 వారాలు కూడా స్వామివారికి విశిష్ట పూజలు జరుగుతూ ఉంటాయండి. ప్రతిరోజు కూడా ఉదయం 6 నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా గుడి తెరిచే ఉంటుంది. మధ్యాహ్నం స్వామివారికి మహానివేదన కార్యక్రమం రోజు ఒక పావు గంట సేపు మాత్రమే స్వామివారికి క్లోజ్ చేస్తుంటాం, గుడి క్లోజ్ చేస్తుంటాం. మిగతా టైం అంతా కూడా గుడి ఓపెన్ చేసే ఉంటుందండి. అలాగే మనం విజయనగరం నుంచి వచ్చేటట్టయితే 35 కిలోమీటర్లు అండి ఎస్కోట్కి. ఎస్కోట్ నుంచి ఆటోలు అవి కూడా సౌలభ్యంగా ఉంటుంది గుడికి రావడానికి. కింద నుంచి అంటే మన కార్ పార్కింగ్ దగ్గర నుంచి పుణ్యగిరికి రావడానికి, గుడి దగ్గర రావడానికి సుమారు 384 మెట్లు ఉంటాయండి. 1.5 కిలోమీటర్ నడుచుకొని రావాల్సిందేనండి.